హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా క్రిస్పీ కార్న్ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలో వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగిన తర్వాత ఇందులో 2 కప్స్ స్వీట్ కార్న్ వేసుకుని 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ బాయిల్ అయ్యేలోపు కార్న్ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కార్న్ ఉడికిందో లేదో చూద్దామండి. కార్న్ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇలా వడకొట్టుకుని చల్లని వాటర్ ఇలా వేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకుని ఒక నిమిషం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ల మైదా వేసుకుని అలాగే 1 స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ప్రిపేర్ చేసిన కార్న్ని ఆయిల్లో వేసుకుని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, కార్న్ ఫ్రై అయ్యింది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. అందులో ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకుని కార్న్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకుంటమేనండి. చూసారు కదండి, చాలా సింపుల్గా క్రిస్పీ కార్న్ రెడీ అయ్యింది. చాలా క్విక్గా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.